అందరికీ నమస్కారం. సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు 9000 పెన్షన్, పెన్షనర్ల డిమాండ్. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కనీస పెన్షన్ 9000 ఇవ్వాలని జిల్లా All Pensioners and Retire Persons Association నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం శ్రీకాకుళంలోని పిఎఫ్ కార్యాలయం వద్ద అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు దొంతం పార్వతీశం, మణికొండ ఆదినారాయణ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈపీఎస్ పెన్షనర్లకు ప్రభుత్వం నిత్యావసరాలను సరఫరా చేయాలని, ప్రయాణ ఖర్చుల్లో రాయితీ, ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం పీఎఫ్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలోని సహాయ కార్యదర్శి శ్రీనివాసరావు, పి వాసుదేవరావు, బి శివాజీ పాల్గొన్నారు. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.